భారత్ మాతాకి. ఇటీవల జరిగినటువంటి సంఘటనలో sabitha indra reddy గారు ఈ ప్రాంతం అభివృద్ధిని మర్చిపోయిండ్రు, తూతూ మంత్రంగానే చిన్న చిన్న పనులకు శంకుస్థాపన శిలాఫలకాలకు ఇచ్చే ప్రాధాన్యత ఈ ప్రాంతం అభివృద్ధి చెందేటందుకు పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద నిర్లక్ష్యం వహించిందని మేము గత 5 సంవత్సరాలుగా నిరంతర పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ రేడియల్ రోడ్. ఇక ముఖ్యమైన అంశంలోకి వస్తే, ఇటీవల తెలంగాణలో మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఒక విచారకరమైన దిగ్భ్రాంతికరమైన ఘటన చేవెళ్ళ బస్ సంఘటన. చేవెళ్ళ బస్ సంఘటనకు పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మేమన్నమాట కాదు, చేవెళ్ళ ప్రాంత ప్రజలు నీ నిర్లక్ష్యం మూలంగానే ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదు, ఈ రోడ్డు ఇప్పటిదాకా కూడా ఇన్ని రోజుల సంది పెండింగ్ ఉంది, మీ నిర్లక్ష్యం, మీరు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అంటని చెప్పి సాక్షాత్తు మీడియా సమక్షంలోనే అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే బాధపడ్డారో వాళ్ళందరూ ఆర్తనాదాలు శాపనార్థాలతోటి sabitha indra reddy గారిని అనడం జరిగింది. అందులో భాగంగానే గౌరవ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని గత పాలకులు టీఆర్ఎస్ పాలకులు ఈ రోడ్డు నేషనల్ హైవేను అభివృద్ధి చేసుకునే దాంట్లో నిర్లక్ష్యం ఉందంటని చెప్పి మాట్లాడినప్పుడు గౌరవ పార్లమెంటు సభ్యుడిని ఉద్దేశించి అక్కడ ఉన్నటువంటి ఒక చోటమోట నాయకుడు, నువ్వు కూడా ఎంపీగా ఉన్నావు కదా, మరి నువ్వు ఏం చేసినావని అడగకుండా నువ్వేం పీకినావని అడిగింది. ఆయన అడిగింది ఎవరిని? ఆయన అడిగింది రంగారెడ్డి జిల్లాకు పూర్తిగా స్ఫూర్తి ప్రదాత అయినటువంటి కేవీ రంగారెడ్డి మనమడు, ఈ రోజున్నటువంటి అత్యంత నిజాయితీపరుడు, మీలాగా కబ్జాల కోట్లు చేసి రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు సంపాదించాల్సిన అవసరం లేనటువంటి ఒక వ్యక్తి, నిస్వార్థమైన వ్యక్తి, ఆ వ్యక్తిని పట్టుకొని నువ్వు ఏం పీకినావు అంటని చెప్పి అంటే, ఇదే రంగారెడ్డి జిల్లాని అడ్డం పెట్టుకొని మీరు గత 15 సంవత్సరాలుగా ఈ జిల్లాకు మంత్రులు ఉండి మీరు చేసింది చేవెళ్ళ ప్రాంతానికి ఏంది, మహేశ్వరం ప్రాంతానికి ఏంది అంటని చెప్పి మేము సూటిగా అడుగుతున్నాం. చేవెళ్ళ ప్రాంతానికి అడిగితే ఆయన భాషలోనే, karthik reddy భాషలోనే ఇది నేషనల్ హైవే ఎంపీ చేయాలంటున్నాడు. కానీ sabitha indra reddy గారు మంత్రిగా ఉన్నప్పుడే 2004 నుంచి 9 వరకు మంత్రిగా ఉన్నప్పుడే, చేవెళ్ళకు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడే ఆ ప్రాంతం యొక్క ఎంపీ కాంగ్రెస్ ఆయన్నే, అప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. మరి ఆ రోజు ఎందుకు నిర్లక్ష్యం వహించింది అంటే చెప్పి అడుగుతున్నాను నేను. ఈ మాటల్లో మాట్లాడుకున్నప్పుడు అక్కడ ఆ ప్రాంతానికి నిర్లక్ష్యం చేసింది. ఈడికి వచ్చిన తర్వాత 2012లో 32 రేడియల్ రోడ్లను అప్పుడున్నటువంటి ప్రభుత్వం గుర్తించి ఇవన్నీ అభివృద్ధి అయితే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా ఈ ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఉంటుందంటని చెప్పి ఒక భవిష్యత్తు ప్రణాళిక కోసం ఈ ప్రతిపాదనలు తీసుకొచ్చినప్పుడు ఈ ప్రాంతం నుంచి కూడా ఒక రేడియల్ రోడ్ నంబర్ 26 వచ్చినప్పుడు మేమందరం స్వాగతించినాం. భవిష్యత్ తరాల్లోనైనా ఈ రోడ్డు అభివృద్ధి చెందుతుంది, మా పొలాలకు మంచి డిమాండ్ వస్తుంది, మా ప్లాట్లకు డిమాండ్ వస్తుంది, ఈ ఏరియాలో మంచి వస్తుంది మేము ఆశపడ్డాం. అప్పుడు ఎవరు ఇక్కడ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించింది ఎవరు? sabitha indra reddy గారు మంత్రి హోదాలో ఉన్నది, రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది. 12లో వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ను 14 దాకా కాలయాపన చేసి దానికి కార్యరూపం చాలకుండా చేసి నిర్లక్ష్యం వహించింది. దీనికి బాధ్యులు ఎవరని అడుగుతున్నాం మేము. ఈ రోజున శ్రీరాములు గారు కాదు, ఇంకెవరు కూడా కాదు, sabitha indra reddy బాధ్యులని అడుగుతున్నాం మేము. ఈ విషయము గౌరవ ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ లీడర్లకు ఆ మాత్రం కూడా తెలియదా అని అడుగుతున్నాం మేము. 14లో sabitha indra reddy గారు పోటీ చేయకుండా తీగల కృష్ణారెడ్డి గారు పోటీ చేసి గెలిచిన తర్వాత ఒక 2 సంవత్సరాలు తీగల కృష్ణారెడ్డి గారు కూడా పట్టించుకోకపోతే ఇదే sabitha indra reddy మళ్ళీ ఇదే రోడ్డు కోసం పాదయాత్ర చేస్తుంది. గతంలో శాంక్షన్ అయింది, మీ నిర్లక్ష్యంతో మీరు చేస్తలేరంటని చెప్పి పాదయాత్ర చేస్తుంది. అది పత్రికాముఖంగా మీరు అందరికీ తెలుసు, మీ అందరి నోటీసు ఉంది, ఇక్కడున్న ప్రాంత ప్రజలు అందరి నోటీసు కూడా ఉంది. 17 పాదయాత్ర చేసిన తర్వాత 18లో మళ్ళీ నువ్వు శాసనసభకి ఎన్నికయ్యారు ఇదే ప్రాంతం నుంచి. అప్పుడు మళ్ళీ మీరు నేను కాంగ్రెస్లో ఉంటే అభివృద్ధి కాదంటని చెప్పి అప్పుడున్న తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి మీరు పార్టీని తీసుకుపోయి విలీనం చేసిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల దాకా మరి 17లో గుర్తుకొచ్చిన రోడ్డు నీకు 18లో ఎందుకు గుర్తుకు లేదంటే అని చెప్పి అడుగుతున్నాం మేము. మేము అడిగేది ఒక మహిళా మంత్రి, మహిళా ఎమ్మెల్యే కాదు, ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక ప్రజాప్రతినిధి. కానీ మీరు మహిళ అంటే అని చెప్పి మీరు కించపరుచుకుంటున్నారు, కానీ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ప్రజాప్రతినిధిని మేము అడగడం జరిగింది. కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఆ తర్వాత కూడా రీసెంట్గా కూడా హెచ్ఎండిఏ ఫండ్ లేకపోతే కొన్ని రేడియల్ రోడ్లను సంబంధిత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే కానివ్వండి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి ఎగ్జాంపుల్, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు కానివ్వండి, పక్కన ఉన్నటువంటి రాజేంద్ర నగర్లో కానివ్వండి, రేడియల్ రోడ్లు అన్నింటిని కూడా కంప్లీట్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఈ ఒక్క ప్రాంతం నుంచే నిర్లక్ష్యం వహించిందంటని చెప్పి మా ఆక్రోశతోటి, మా కడుపు మంటతోటి మేము అనేక సందర్భాలలో మీ దగ్గరకు వచ్చి ధర్నాలు, రోస్తారోకోలు చేసినాము. ఎన్ని చేసినా కూడా మీ ఫలితం లేకుండా పోయింది. ఆ విషయానికి వస్తే నిన్న రాద్ధాంతం చేసుకుంటా మేము రేడియల్ రోడ్డు ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదని మేము గౌరవ ఎమ్మెల్యే గారిని నిలదీసే క్రమంలో, ప్రశ్నించే క్రమంలో ఎవరండి మొన్న అన్పార్లమెంటరీ వర్డ్ సంస్కృతిని ప్రెస్ ముఖంగా ప్రెస్ పెట్టి తీసుకొచ్చింది ఎవరండి? నిన్న ఇక్కడ మాట్లాడినటువంటి సగం మంది బీఆర్ఎస్ నాయకులు కార్తిక్ రెడ్డి తప్పు తప్పు, కార్తిక్ రెడ్డి తప్పు, కార్తిక్ రెడ్డి తప్పు, కార్తిక్ రెడ్డి తప్పు అంటని చెప్పి వెలిపించారు పత్రికా ముఖంగా, రికార్డులో, ఆన్ రికార్డులో కార్తిక్ రెడ్డి తప్పు తప్పు అని. ఈ తప్పును మీరు ఎప్పుడు గుర్తుపట్టారు? 24 గంటలు అయింది అప్పటికైనా కార్తిక్ రెడ్డి ఎవరిని, ఆయనను గౌరవ కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన మీద 24 గంటలు అయింది. అప్పటికి మీకు తప్పు తెలవలే, ఏం తెలియదు. అదే విషయాన్ని గౌరవ మా ఎమ్మెల్యే కంటెస్టెడ్ కొనసాగించి దానికి ఏమీ చేయలేదు. పత్రికా ముఖంగా చెప్తున్నా నేను, మీరు ఏదైతే అన్పార్లమెంటరీ వార్డును మీరు ప్రారంభించారో ఆయన కొనసాగించిన దాన్ని అంతే. ఇంకా దాంట్లో ఎవరిని తప్పు పట్టాల్సింది లేదు, ఎవరిని కూడా దూషించాల్సింది లేదు. తప్పు చేసింది మీరు రియలైజ్ కాలేదు, ఇది మాట్లాడని తప్పు. మీరు ఇట్లా మాట్లాడితే మరి మేమేం చేయాలి, మీరేం చేయాలి అని చెప్పి దాన్ని కొనసాగింపుగా తీసుకొచ్చారు. మీ లేక నేను పదే పదే ఒక మహిళకు అన్యాయం జరిగింది, ఒక మహిళకు అన్యాయం, ఎవరు మాట్లాడారు మహిళకు అన్యాయం జరిగిందని? ఇలా బడంపేట కార్పొరేషన్ కానీ మీర్పేట కార్పొరేషన్ మాట్లాడరా? ఎవరు మాట్లాడారు? ఆమె గత 15 ఏళ్ల పాలనలో చెరువులు, కుంటలు, కబ్జాలు, పార్కులు మొత్తం అన్నీ కబ్జా చేసి లక్షల లక్షల రూపాయలు గడించినటువంటి ఒక కిరాయి గుండాలు. నిన్న మాట్లాడిన వాళ్ళందరూ కూడా అక్రమంగా ఆమె పేరు అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు దండుకొని తిన్నటువంటి వాళ్ళు వేదిక మీదకి వచ్చి మాట్లాడారు. ఎందుకు మాట్లాడారంటే ఈ మాత్రం అనకపోతే మేము తీసుకున్న లక్షలకెక్కడి, మేము తీసుకున్న వాటికి విలువ ఉండదు కాబట్టి సమస్యను వక్రీకరించి వక్రీకరించి మాట్లాడారు. వాడు నిన్న ఒకడు ఏంటి గురగానోడాడు sabitha indra reddy పేరు చెప్పి కాంట్రాక్ట్లు అప్పచెప్పి 4 ట్రిప్పుల మట్టి డిస్మెంటల్ మట్టి చెల్ల చుట్టూ పోసి కోటి రూపాయలు తీసుకొని పోయినాడు మా కార్పొరేషన్లో. 4 మూలల 4 డిస్మెంటల్ మట్టి తెచ్చి పోసి చెరువు సుందరీకరణ పేరుతోటి కోటి రూపాయలు తీసుకుపోయిన ఒక దొంగ కూడా ఈరోజు నిస్వార్థపరుడు. మాకు దేశం బాగుపడాలి, మాకు వ్యక్తులు కాదు బాగుపడేది, దేశం బాగుపడాలి. అటువంటి వాళ్ళం మేము. భారతమాతను, గంగామాతను, గోమాతను, తులసి మాతను ఇలా అందరినీ కూడా మేము పేరు పేరున పూజించుకుంటున్నాం. కానీ మా తవ్వలో అడ్డం వస్తే, మా భాషలో చెప్పాలంటే జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. సపోజ్ ఒక మండలంలో 25 సర్పంచులకు గాను 12 సర్పంచులు మహిళలకే రిజర్వేషన్ అయింది. అంటే మహిళలు ఏ అన్యాయం అక్రమాలు చేసినా కూడా ఇక మహిళలు అంటే చెప్పి సపోర్ట్ ఊరుకోవాలి అట్లా.